హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇంకండి పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మా అబ్బాయికి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఫ్రెండ్స్, అందుకని హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకోవడానికైతే వెళ్తున్నాము. సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తారంట అపాయింట్మెంట్ ఇవ్వటం. ఇంకా అందుకని అపాయింట్మెంట్ తీసుకుందామని వెళ్తున్నాము. దారిలో ఉన్నామన్నమాట. ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలంట ఫ్రెండ్స్. ఇంతకుముందేమో వెళ్ళి డబ్బులు కట్టేసి ఫీజు కట్టేసి చూయించుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటో అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ముందే కొంతమంది ఏమో ఫోన్లో తీసుకుంటున్నారు, కొంతమంది ఏమో హాస్పిటల్కి వెళ్ళి అప్ నంబరింగ్ తీసుకుంటున్నారు అన్నమాట. ఇదివరకు రోజులు ఎలా లేవు, ఇప్పుడు మారిపోయినాయి అన్నమాట రోజులన్నీ. ఇదిగోండి హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇప్పుడు టైమింగ్స్ మార్చారంట, ఎనిమిదిన్నరకంట అపాయింట్మెంట్ ఇచ్చేది. ఇంకా సర్లే టీ తాగొద్దామంటే ఇంకా మా వారు నేను బయటకు వెళ్తున్నాము టీ తాగడానికి. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారనమాట. ఫస్ట్ మేమే వెళ్ళాము, మా తర్వాత వచ్చారు ఇద్దరు ముగ్గురు. ఇంకా ఎందుకులే అక్కడ వెయిట్ చేయటం అని టీ తాగడానికి అయితే ఇగోండి మా వారు ఇక్కడ ప్యారడైజ్కి తీసుకొచ్చారు. టీ తాగుదాము అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. రెండో తారీఖు ఏమో సామాన్లు సర్దాము పాతింటి దగ్గర, మూడో తారీఖు ఏమో కొత్త ఇంటి దగ్గరకు వచ్చాము. మూడో తారీఖు సర్దడం అయి పట్టింది. నాలుగో తారీఖు కూడా నాకు సర్దడంతోనే సరిపోయింది ఫ్రెండ్స్. ఇది నాలుగో తారీఖు అనమాట. మూడో తారీఖే బట్టలు, హాల్లో గాజు సామాను అన్నీ సర్దేశాను. కిచెన్లో సామాన్లు మాత్రమే ఆగిపోయినాయి, తోమి పెట్టుకున్నాను. నాలుగో తారీఖు కిచెన్లో సామాన్లు అయితే సర్దుకున్నాను అనమాట. వంట అయితే అన్నం వండుతున్నాను, కర్రీస్ మాత్రం కొనుక్కొచ్చుకున్నాము ఆ రెండు రోజులు. మూడో తారీఖు నాలుగో తారీఖు మాత్రం వంట చేశాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా టీ అయితే తాగొచ్చి కూర్చున్నాము. ఇంకా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఎనిమిదిన్నర కదా ఇచ్చేది. ఇంక ఇస్తే లైన్లో నిలబడాలంట. ఇంకా లైన్లో నిలబడి ఐదు వందలు అయితే కట్టేసి ఇంకా అపాయింట్మెంట్ తీసుకొని ఇంకా దారిలో టిఫిన్ అది తీసుకుందాము. ఇంకా ఈ సర్దేసరికి ఒళ్ళంతా హోనం అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ ప్యాక్ చేసి ఇక్కడ తీసుకొచ్చి అన్నీ సర్దేసరికి ఒళ్ళంతా హోనం అయిపోయింది అనమాట. ఏది ఎక్కడ సర్దాలనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండిద్ది కదా. రెండు మూడు రోజులు వారం రోజుల దాకా అటు ఇటు ఇటు అటు సర్దడంతోనే సరిపోతుంది నాకు. ఇక మా వారు మా అబ్బాయిలు హెల్ప్ చేశారు కాబట్టి సరిపోయింది ఫ్రెండ్స్. ఇగోండి అపాయింట్మెంట్ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్తున్నాము, దారిలో ఉన్నాము ఫ్రెండ్స్. నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. మన ఇంకా యూట్యూబ్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలానే దారిలో వెళ్తా టిఫిన్ తీసుకుందాంలే అన్నాడు మా వారు. సరేలే అని చెప్పేసి ఇంకా టిఫిన్ కొనుక్కొని వెళ్దామని ఒక చోట అయితే ఆగామన్నమాట టిఫిన్ తీసుకొని వెళ్ళటానికి.
ట్రాఫిక్ కూడా ఇదివరకు అంత చాలా పెరిగిపోయింది ఫ్రెండ్స్ ట్రాఫిక్ మాత్రం. ఎందుకంటే దారి పొడుగుతా కూరగాయ బండ్లు, టిఫిన్ బండ్లు ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి అన్నమాట. కానీ ఇల్లు మారడం అంత ఇది ఇంకోటి ఉండదు. బాగా టైర్డ్ అయిపోతాం ఫ్రెండ్స్. అక్కడ ప్యాక్ చేసి అది తీసుకొచ్చి ఇక్కడ సర్దాలంటే చాలా ఒళ్ళు ఊనం అయిపోయిద్ది అనమాట. నాకైతే మాత్రం చుక్కలు కనపడ్డాయి అన్నమాట. అన్నీ నుంచొని సర్దాలి కదా, అరమరలో నుంచొని సర్దాలి, బీరువాలో బట్టలు, కబోర్డులో బట్టలు అన్నీ నుంచొని నుంచొని సర్దేసరికి నడుములు నొప్పులు వచ్చినాయి అన్నమాట. కాళ్ళు పీకుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ టిఫిన్ బండి దగ్గర ఆగాము, టిఫిన్ తీసుకుంటున్నాము. అలానే పక్కనే వాషింగ్ మిషన్ షాప్ ఉందన్నమాట, రిపేర్లు చేసేది. సరేలే మాది కూడా బిగించాలి, వన్ ఇయర్ అయిపోయింది కదా బిగించకుండా, పాత ఇంట్లో బిగించలేదు, ఖాళీగానే పెట్టాము వాడకుండా. మరి ఇక్కడ పని చేసిద్దో లేదో అని చెప్పేసి బిగించే అబ్బాయికి వెళ్ళి చెప్పాము, వాళ్ళు వస్తామన్నారు. ఇంకా అలానే టిఫిన్ తీసుకొని అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. వస్తామని చెప్పారు, వాళ్ళ నంబర్ అది రాసుకున్నారు. ఇంకా ఆకలేస్తుందిలే ఇంకేం వండుకుంటాంలే అని చెప్పేసి నేనైతే కొనుక్కున్నాను ఫ్రెండ్స్. టిఫిన్ తీసుకున్నాను, నాకు ఇడ్లీ తీసుకున్నాను, మా వారు పూరి బోండా, పిల్లలకు కూడా పూరి బోండా అవి తీసుకున్నారనమాట. ఇదిగోండి ఇదే వాషింగ్ మిషన్ షాప్ అన్నమాట. వీళ్ళ దగ్గర అన్నీ దొరుకుతాయి అన్నమాట. వాషింగ్ మిషను క్లీన్ చేసే పౌడరు, వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్లు అన్నీ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. ఇది టిఫిన్ షాప్ అన్నమాట. ఇక్కడ బాగానే ఉంటుంది టిఫిను, అప్పుడప్పుడు ఇక్కడే తీసుకొస్తారు మా వారు. బాగానే ఉంటుంది, అంత తీసిపోయేలాగేమీ టిఫిన్ ఉండదులేండి, బాగుండిద్ది. ఒక్కో చోట చట్నీ బాగోదు, ఒక్కోసారి చోట టిఫిన్ బాగోదు, ఒక్కో చోట ఒక్కో రకంగా ఉండిద్ది అన్నమాట. నేనైతే అన్ని సామాన్లు సర్దలేదు ఫ్రెండ్స్, నాకు అవసరమైనవి మాత్రమే ఉంచుకున్నాను. ప్లాస్టిక్ డబ్బాలు సరుకులు పోసుకోవడానికి కావాల్సిన బాక్సులు, ఇవి టిఫ్ గిన్నెలు, చట్లు ఇవి మాత్రం ఉంచుకొని మిగతా అన్నీ మూట కట్టి పెట్టేశాను ఫ్రెండ్స్ అరమరలో పైన. ఇంకా అన్నీ ఎక్కడ క్లీన్ చేస్తాం చెప్పండి, డస్ట్ పడతా ఉంటుంది. ఇంక మా వారేమో క్లీన్ చేయి క్లీన్ చేయని పద్దాకలు అరుస్తూ ఉంటారు. ఇంకా టైం మనకి సరిపోతూనే ఉంటుంది కదా, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవటం, ఇవే సరిపోతాయి కదా. ఇంకా అవన్నీ తోమే పండగలప్పుడే కదా అని చెప్పేసి కావాల్సిన మట్టుకి ఉంచుకొని మిగతా అన్నీ ఇంక మచ్చు మీద మూట కట్టి పెట్టేశాను ఫ్రెండ్స్, కావాల్సిన మటుకు ఉంచుకొని. ఇగోటి ఇంకా కిచెన్లో అయితే తోమి పెట్టుకున్న సామాన్లన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అవసరమైన మట్టుకే ఉంచుకున్నాను. మా వారు ఏమంటారో తెలుసా ఫ్రెండ్స్, రోజు వాడేటట్టయితేనే అవి కొనుక్కోవాలంట, లేకపోతే కొనుక్కోకూడదంట.
ఇంకా మూటలు కట్టి పెట్టేదానికి ఇంకా సామాన్లు కొనుక్కోవడం ఎందుకు, రోజు వాడుకునేయే కొనుక్కోండి, మూటలు కట్టి పెట్టేటట్టయితే కొనొద్దు అంటారు. మళ్ళీ ఈ మూటలు పాడైపోతాయి కదా, స్టీల్ అయితే తుప్పు పట్టిపోతాయి, డస్ట్ పడతాయి. ఎంత మూటలు కట్టినా ఎంత కొంత డస్ట్ ఉండిద్ది కదా. ఇగోండి నేను సామాన్ తినేసి సామాన్ సర్దుకుంటున్నాను. మా అబ్బాయి అయితే టిఫిన్ తింటున్నాడు. ఏదో నాకు చేతనైనంత వరకు సర్దాను ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఎలా ఉందో మా కిచెన్. ఇగోండి ఇవన్నీ సరుకులు పోసుకోవడానికి డబ్బాలు, ఈ స్టీల్ గిన్నెలు, గ్లాసులు, ఇలాగా సింపుల్గా అయితే సర్దుకున్నాను. ఇక్కడ కూడా మా హౌస్ ఓనరు బ్లౌజెస్ అవి కుట్టిద్ది ఫ్రెండ్స్. షాప్ ఉందన్నమాట, ఇంటి ముందే షాపు. అయితే తన అడిగాను అనమాట, తనకు కూడా చెప్పాను. నాకు తను అడిగిందనమాట, మీరు ఏమన్నా వర్క్ చేస్తారా అంటే నాకు మిషన్ ఉందండి, కొంచెం టచ్ ఉంది అని చెప్పాను. అయితే నా జాకెట్లకి చేతి పని చేసి ఉక్సులు కాజాలు అవి వేసి పెట్టు అన్నారు. సరేనన్నాను. ఇక్కడ కూడా నాకైతే చిన్న పని అయితే దొరికింది ఫ్రెండ్స్. ఖాళీగా ఉండటానికి లేదనమాట. మా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక పని అనమాట, ఎంతో కొంత వస్తాయి కదా ఫ్రెండ్స్. అందుకని సరే చేస్తాను అంది. ఆమె వేరే వాళ్ళకి ఇచ్చిద్దంట. ఎప్పుడన్నా వాళ్ళు లేనప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉన్నప్పుడు నాకు కూడా ఇస్తానంది. కాబట్టి చేసి ఇక్కడ కూడా నాకైతే చిన్న పని దొరికిందనమాట. ఇంక ఖాళీగా ఉండాల్సి వస్తుంది. అక్కడైతే ఏదో ఒకటి కుట్టుకునేదాన్ని, ఇక్కడ ఖాళీగా ఉండాల్సి వచ్చిందే ఎలాగా. చేతిలో ఎంతో కొంత ఉంటే పిల్లలు అడిగినప్పుడు ఏమన్నా కొనిచ్చడానికి ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందుకని ఎలాగా అని నాకు కొంచెం బాధ అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చినాక ఆ బాధ అయితే లేదు ఫ్రెండ్స్. మా ఇల్లుగల్లామె అయితే జాకెట్లు ఇస్తానంది. ఇగోండి ఇంకా నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, బంగాళదుంప టమాటా కర్రీ. బంగాళదుంపలు అయితే పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసాను ఫ్రెండ్స్. ఆయిల్ కాగిన తర్వాత ఇగోండి ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత బంగాళదుంపలు, టమాటాలు, అలాగ కొన్ని స్పైసెస్ వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయల్లో చెక్క, లవంగాయలు ఇవి వేస్తున్నాను అనమాట. కర్రీ కొంచెం స్పైసీగా ఉండిద్ది కదా, టేస్ట్గా ఉంటుంది, కుర్మా లాగా ఉండిద్ది అని కొంచెం వేస్తున్నాను అనమాట. చెక్క, లవంగాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అలా వేస్తే బాగుండిద్ది కదా. మా అబ్బాయి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల మేము కొంచెం బెండకాయ, దొండకాయ, బంగాళదుంప, టమాటా, ఇలా వంకాయ, గోంగూర, చికెను ఇవేమీ తినట్లేదు అనమాట. కొంచెం హెల్త్ సెట్ అయినాక తింటాము. ఇదిగోండి ఇంకా దుంపలు కూడా వేసాను, సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిద్ది కదా, ఇంక అందుకని చెప్పేసి కర్రీ బంగాళదుంప టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇదిగోండి మా అబ్బాయి వాళ్ళు అయితే వర్క్ రాసుకుంటున్నారు. సెలవులు కదా, ప్రాజెక్ట్ వర్క్లు అసైన్మెంట్లు ఏవో ఇచ్చారంట, ఇంకా అవి రాసుకుంటున్నారనమాట. ఇద్దరు చాలా వర్క్స్ ఇచ్చారు, పాపం రాయలేకపోతున్నారు ఫ్రెండ్స్. చాలా టైం పడుతుంది అనమాట రాయటానికి. అండ్ ఏడు సబ్జెక్టులు ఇచ్చారంట, వాళ్ళకు ఉండేది ఏడేళ్ళండి. ఇంకా రికార్డ్స్ అవి రాసుకోవాలి కదా. ఇగోండి ఈయన కొన్ని ఈయన కూడా రాసుకుంటున్నాడు అనమాట. ఇద్దరు రాసుకుంటా ఉన్నారు. మధ్య మధ్యలో నాకు పని చేస్తానే రాసుకుంటున్నారు పాపం. ఇగోండి ఇంకా అన్నం కూడా ఉడికింది. బంగాళాదుంప టమాటా కర్రీ అయితే చేశాను. ఇంకా తినాలి ఫ్రెండ్స్. ఇంకా తినేసేసాము. ఇంకా సాయంత్రం అయితే ఇగోండి గిన్నెలు కడుగుతున్నాను. తినేసిన తర్వాత ఇక ముందు ముందు రోజు నైట్ ఇవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇవి కూడా కడిగేస్తున్నాను, తిన్నవి కూడా కడిగేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్ తెచ్చుకున్నాం కాబట్టి టిఫిన్ ఏమీ లేవు. ఇంకా నైట్ తిన్నవి ఆఫ్టర్నూన్ తిన్నవి అనమాట. ఇంకా కడిగేస్తూ ఉన్నాను అనమాట గిన్నెలన్నీ. సామాన్లన్నీ తోమి ఇవన్నీ తోమేసరికి ఒళ్ళంతా పులిసిపోయింది ఫ్రెండ్స్. పాపం మా పిల్లలైతే బరువులు అవన్నీ మోసారు కదా, బీరువాలు, ఫ్రిడ్జ్లు, మా వారు ఇవన్నీ. ఇంకా ఇక్కడ వైఫై కూడా పెట్టించాం ఫ్రెండ్స్, ఎయిర్టెల్ వైఫై. జియో అయితే బాక్స్ ఖాళీ లేదన్నారు, ఇంకా ఎయిర్టెల్ అయితే పెట్టించామన్నమాట. పిల్లలకి అవసరం అని చెప్పేసి వాళ్ళ కోసం కాలేజీ వాళ్ళు ప్రాజెక్టులు ఏవో ఒకటి పంపిస్తూ ఉంటారు కదా, పీడిఎఫ్లు అవి. ఇంకా అవన్నీ చూసుకోవాలి కదా. మనకి one point one G B one point fifty ఏదో జీబీ ఇస్తారు కదా friends, one G B one point five G B ఇది సరిపోదు. ఇంకా అంతంత రీఛార్జీలు చేయించుకునే బదులు నెట్ పెట్టించుకోవడం బెటర్ అని చెప్పేసి మా వారైతే నెట్ పెట్టించారు. ఫోన్కే పంపిస్తారు వాళ్ళు ఏమన్నా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ బుక్స్లో రాసుకోవాలన్నా. ఇదివరకు జిరాక్స్లు తీపించుకునే వాళ్ళం, ఇప్పుడు ఏముంది ఫోన్లకే పంపిస్తున్నారు అనమాట. ఇంకా ఫోన్లో చూసి రాసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నెట్ పెట్టించాము. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.